Hello friends, welcome to Crime Watch with Harshavardhan. Raja రఘువంశీని భార్య సోనం పెళ్ళైన 11-12 రోజులకే హత్య చేయించిన సంగతి మర్చిపోకముందే సేమ్ అటువంటి సంఘటన ఒకటి వెలుగు చూసింది. పెళ్ళైన 15 రోజులకే ఒక భార్య తన భర్తని హత్య చేయించింది. ఎందుకు, ఎక్కడ, ఎలా అనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ నిజమైన సంఘటన మహారాష్ట్రలోని సాంగ్లీ జిల్లాలోని హరిపూర్ అనే గ్రామంలో జరిగింది. హరిపూర్ అనే గ్రామంలో అనిల్ లోఖాండే అనే వ్యక్తి ఉండేవాడు. అనిల్ లోఖాండే వయస్సు 54 సంవత్సరాలు. అనిల్కి పెళ్ళైంది, ఇద్దరు ఆడపిల్లలు. కొన్ని సంవత్సరాల క్రితం అనిల్ భార్య క్యాన్సర్తో చనిపోయింది. ఇద్దరు ఆడపిల్లలు పెళ్ళిటికొచ్చారు. ఇద్దరు ఆడపిల్లలకి పెళ్లి చేసి అత్తవారింటికి పంపించేశాడు. ఒక విధంగా అనిల్ ఇప్పుడు ఒంటరివాడు. గత కొన్ని నెలలుగా అనిల్ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నాడు. అప్పుడప్పుడు కడుపు నొప్పితో కూడా సతమతమవుతూ ఉండేవాడు, నొప్పితో బాధపడుతూ ఉండేవాడు. మరి సపర్యలు చేయడానికి నాన్నవారు ఎవరూ లేరు. భార్య ఏమో క్యాన్సర్తో చనిపోయింది. ఇద్దరు ఆడపిల్లలకి పెళ్లి చేసి అత్తవారింటికి పంపించేశాడు. దాంతో ఇరుగు పొరుగు వారు, దగ్గర బంధువులు వచ్చి సపర్యలు అవి చేస్తూ ఉండేవారు. కానీ ఎన్ని రోజులు అలా చేస్తారు? ఎంతైనా పరాయి వారే. కొన్ని గంటల పాటు 1-2 రోజులు సపర్యలు అవి చేస్తూ ఉంటారు తప్పితే పర్మనెంట్గా అయితే చేయలేరు కదా. అప్పుడు దగ్గర బంధువులు అనిల్తో, ఒరేయ్, భార్య చనిపోయింది, ఇద్దరు పెళ్ళిళ్ళకి, ఇద్దరు ఆడపిల్లలకి హ్యాపీగా పెళ్లి చేసి పంపించావు. ఇప్పుడు నీకంటూ ఒక తోడు నీడ కావాలి, నిన్ను చూసుకోవడానికి, నీకు సపర్యలు చేయడానికి. కాబట్టి నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకొని సలహా ఇచ్చారు. అనిల్కి ఆ సలహా నచ్చింది. దాంతో పెళ్లి చేసుకుంటానని అన్నాడు. మరి అనిల్ వయసు ఏమో 54 సంవత్సరాలు. అంత తొందరగా పిల్ల దొరకదు. అయినా సరే దగ్గర బంధువులు సంబంధాల కోసం వెతకడం మొదలుపెట్టారు. అలా వెతుకుతూ ఉంటే పొరుగు గ్రామానికి చెందిన ఒక కుటుంబం తగిలింది. ఆ కుటుంబంలో రాధిక అని ఒక అమ్మాయింది. రాధిక వయస్సు 27 సంవత్సరాలు. రాధిక కూడా గత కొన్ని నెలలుగా సంబంధాలు అవి కుదరట్లేదు, సంబంధాలు అవి రావట్లేదు. సరే, రాధిక తల్లిదండ్రులు అనిల్ వయసు 54 సంవత్సరాలైనా భార్య చనిపోయింది, ఇద్దరు ఆడపిల్లలకి పెళ్లి చేసి అత్తవారింటికి పంపించేశారు, బాదరా బందీలు ఏమీ లేవు, ఇక్కడ రాధిక కూడా పెళ్లి సంబంధాలు ఏమీ రావట్లేదని అనిల్కిచ్చి పెళ్లి చేయడానికి నిశ్చయించుకున్నారు. సంబంధాన్ని ఖాయం చేశారు. రాధిక కూడా మరి పెద్దలు కుదిర్చిన ఈ సంబంధం ఇష్టం లేదో మరి ఏంటో మొత్తానికి ఏమో తెలియదు కానీ పెళ్లికి ఒప్పుకుంది. అలా అనిల్ రాధికల పెళ్లి గత నెల అంటే మే 27వ తారీఖు జరిగింది. పెళ్ళైపోయింది. పెళ్ళైన తర్వాత జరిగేది శోభనమే. అనిల్ తన భార్యతో శారీరక సంబంధం పెట్టుకోవడానికి ప్రయత్నించాడు. శోభనం చేసుకుందామన్నాడు. కానీ రాధిక దానికి ఒప్పుకోలేదు. వాయిదా వేస్తూ వచ్చింది. అలా 2-3 రోజులు గడిచాయి. ప్రతిరోజు అనిల్ తన భార్య రాధికతో శారీరక సంబంధం పెట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉండేవాడు. రాధిక దగ్గరికి రానిచ్చేది కాదు. దాంతో ఇద్దరి మధ్య చిన్న చిన్నగా గొడవలు మొదలయ్యాయి.
రోజులు గడుస్తున్నాయి. 4-5 రోజులు ప్రతిరోజు అనిల్ శోభనం చేసుకుందామని ట్రై చేస్తూ ఉండేవాడు. రాధికేమో దగ్గరికి రానిచ్చేది కాదు. బహుశా రాధికకి ఈ పెళ్ళంటే ఇష్టం లేదో, లేకపోతే రాధిక కంటే రెట్టింపు వయస్సు తన భర్తది, అంటే అనిల్ది. రాధిక వయసు 27 సంవత్సరాలు, అనిల్ వయసు 54 సంవత్సరాలు. పైగా పెళ్లికి అనిల్ ఇద్దరు కూతుళ్ళు కూడా వచ్చారు. ఆ ఇద్దరు కూతుళ్ళ వయస్సు కూడా తన వయస్సే, తనతోటి వారే కావడంతో బహుశా రాధికకి మింగిల్ కావడానికి టైం పడుతుందో ఏమో కానీ తన భర్తని దగ్గరికి రానిచ్చేది కాదు. రోజులు గడుస్తున్నాయి. అలా 15 రోజులు గడిచిపోయాయి. జూన్ 10వ తారీఖు వచ్చింది. ఇక్కడ నార్త్ సైడు కర్వా చౌక్ అనే ఒక వ్రతం, ఒక పండుగ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా భార్యలు తమ భర్తల ఆయుష్ కోసం, తమ భర్తలు ఆయురారోగ్యాలతో చక్కగా నిండు నూరేళ్లు ఉండాలని వ్రతాలు పూజలు చేస్తుంటారు. ముఖ్యంగా బీహార్, యూపీలో ఈ కడవా చౌక్ లాంటి పండుగ అది చేస్తూ ఉంటారు. అలాగే మహారాష్ట్రలో కూడా వట్ అనే ఒక వ్రతాన్ని చేస్తూ ఉంటారు. జూన్ 10వ తారీఖు వట్ పూర్ణిమ. ఆ రోజు కూడా భార్యలు, ముఖ్యంగా మహిళలు తమ భర్తల ఆయుష్ కోసం, వాళ్ళు క్షేమంగా ఉండడం కోసం వ్రతాలు పూజలు చేస్తారు. కానీ ఇక్కడ రాధిక అటువంటి వ్రతం ఏమీ చేయలేదు. ఆ రోజు కూడా అనిల్ తన భార్యతో శారీరక సంబంధం పెట్టుకోవడానికి ట్రై చేశాడు. రాధిక ఒప్పుకోలేదు. ఇద్దరి మధ్య మళ్ళీ చిన్నగా గొడవ జరిగింది. రాత్రి 10 అయింది. అనిల్ పడుకుండిపోయాడు. రాధిక ఆల్రెడీ ఒక కొడవల్ని రెడీ చేసి పెట్టుకుంది. గత 10-15 రోజుల నుంచి ప్రతిరోజు నిత్యం తనతో శారీరక సంబంధం పెట్టుకోవడానికి, లైంగికంగా తనని బలవంతం చేయడానికి వేధిస్తూ ఉండడంతో మరి రాధిక విసిగి వేసారిపోయిందో ఏమో తెలియదు కానీ కోపంతో ఆ కొడవలు తీసుకుని నిద్రపోతున్న తన భర్త తల మీద దాడి చేసింది. పదే పదే కొడవలతో నరికింది. అలా చనిపోయేంత వరకు నరుకుతూనే ఉంది. భర్త చనిపోయాడని నిర్ధారించుకున్న తర్వాత సైలెంట్ అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలో తోచలేదు. తన కజిన్కి కాల్ చేసి జరిగిన విషయం చెప్పింది. తన చేతిలో ఒక హత్య జరిగిపోయింది, తన భర్తని హత్య చేశానని చెప్పింది. అక్కడ కజిన్ కూడా దిగ్భ్రాంతికి, షాక్కి గురయ్యాడు. ఏం చేయాలి, పోలీసుల నుంచి తప్పించుకోలేవు కాబట్టి ఆ కజిన్ పోలీసులకి కాల్ చేసి పలానా ఇంటికి వెళ్ళండి, అక్కడ ఒక హత్య జరిగిందని చెప్పడంతో పోలీసులు ఇంటికి వచ్చారు. ఇంట్లో రక్తపు మడుగులో అనిల్ డెడ్ బాడీ కనిపించింది. అనిల్ డెడ్ బాడీ పక్కనే రాధిక, అంటే కొత్తగా పెళ్ళైంది, కొత్త వధువు, కొత్త పెళ్లి కూతురు, పెళ్ళి 15 రోజుల కాడాయిలు రాధిక కూర్చునుంది. పోలీసులు రాధికని ఏం జరిగింది ఏంటని అడిగితే జరిగిన విషయం అంతా చెప్పింది. పోలీసులు డెడ్ బాడీని పోస్ట్మార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి పంపించారు. ఆ తర్వాత రాధికని అరెస్ట్ చేశారు. రాధిక మీద హత్యానేరం నమోదు చేసి జైలుకు పంపించారు. ఇక్కడ సోషల్ మీడియా ద్వారా ఈ హత్య గురించి తెలుసుకున్న ప్రతి ఒక్కరూ కూడా raja raghuvanshi హత్యతో పోల్చారు. raja raghuvanshi ని కూడా భార్య సోనం పెళ్ళైన 11-12 రోజులకి ఏ విధంగానైతే హత్య చేయించిందో ఆ సంఘటన మర్చిపోకముందే ఒక భార్య కూడా పెళ్ళైన 15 రోజులకే తన భర్తని హత్య చేసిందని ఆ కేసుతో పోలుస్తూ ప్రతి ఒక్కరూ విస్తుపోయారు. దాని గురించి చర్చించుకున్నారు.
ఇక్కడ అనిల్ భార్య కొన్ని సంవత్సరాల క్రితం క్యాన్సర్తో చనిపోయింది. తోడు నీడగా ఉంటుందని రెండో పెళ్లి చేసుకున్నాడు. కానీ పెళ్ళైన 15 రోజులకే ఆ భార్య చేతిలోనే హత్యకు గురయ్యాడు. ఇక్కడ మరి రాధిక పెళ్ళంటే ఇష్టం లేదా, అనిల్ చేసుకోవడం ఇష్టం లేదా అంటే పెళ్లి చేసుకోకుండా ఉండాల్సింది. మరి పెద్దల బలవంతం మీద చేసుకుందో ఏమో తెలియదు, ఆ వివరాలు ఇంకా బయటికి రాలేదు. కానీ చేజేతులారా తన భర్తని హత్య చేసి ఇప్పుడు జీవితాంతం జైల్లో ఉండే పరిస్థితి తెచ్చుకుంది. ఇటువంటి సంఘటనలు ఎప్పటికీ ఆగుతాయో తెలియదు, మనం చెప్పలేం. మరి ఈ కథ మీద మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.